అందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం Simha Rasi వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. Simha Rasi అనగానే మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. వారమంతా కూడా సానుకూలంగా చాలా ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. రిపీట్, ఈ మాసం అంతా కూడా సానుకూలంగా ప్రోత్సాహకరంగా సాగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి అవుతూ మీకు ఆనందం లభిస్తుంది. అలాగే ఆదాయ వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇతరులకు సహాయం చేయగల స్థితిలో ఉంటారు. ఎవరు అడిగినా కూడా సహాయం చేయడానికి ముందుండి వాళ్ళకి పురోభివృద్ధిలో మీరు తోడ్పడడం అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. రాదనుకున్నటువంటి డబ్బు చేతికి రావడం మరింత ఆనందాన్ని ఇవ్వడం, అనుకున్నటువంటి ఆగిపోయిన పనులన్నింటినీ మీరు సమయానుకూలంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయాలు మీకు లభిస్తాయి. పై అధికారుల అండదండలు మీకు లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. అనుకున్నట్టుగా మీరు అనుకున్న స్థానాల్లో ఉద్యోగాన్ని సంపాదించడం ఆనందాన్ని ఇస్తుంది. పెళ్లి ప్రయత్నాలు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా పిల్లల విషయంలో మీరు వివాహ ప్రయత్నాలు ముందుకు వెళ్లకుండా అడ్డుపడ్డట్టు అనిపిస్తుంటాయి. అయితే ఎవరైనా మంచి ఆస్ట్రాలజర్ని సంప్రదించి అతని యొక్క రిపీట్ ఎవరైనా జ్యోతిష్కుడిని సంప్రదించి సరైనటువంటి పరిహారాలు చేయడం ద్వారా వాళ్ళ పెళ్లి ప్రయత్నాలు ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. ఆస్తి వివాదం ఒక కొలిక్కి వస్తుంది. మీ వైపుగా అక్కడ కోర్టు వ్యవహారాలు ఉండడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. నిరుద్యోగులకు కాలం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు, విద్యార్థులకు కూడా సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అన్యోన్యత పెరుగుతుంది. సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకోవడం వలన ఆశించినటువంటి శుభవార్తలు వింటూ ఉంటారు. అయితే మీరు తోటివారి యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి అనుకున్నప్పుడు చాలా చురుకుగా వ్యవహరించి మీరు ఆ సహాయాన్ని అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో ఒంటరి పోరుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంట్లో విషయంలో చూస్తే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఖర్చుల పట్ల నియంత్రణ అవసరం. ఎందుకంటే విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఊహించని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అలాగే ఈ ప్రయాణాల్లో మీకు చివరికి రిపీట్ ఊహించని ప్రయాణాలు చేయవలసి రావచ్చు. దీర్ఘ ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అయితే పని పూర్తి అవుతుంది. మీకంటే కూడా పెద్దవారి పట్ల గౌరవభావం చూపించడం చాలా మంచిది. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం, అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, తెలుపు రంగున ఉండేటువంటి మిఠాయిని గురువుకి సమర్పించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. నమస్తే ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం.
వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. చదువుకోవడం వల్ల మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు. అందరికీ హవనిజ నమస్కారం.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. కొద్దిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.